Hi, hello, నమస్తే అందరు. గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel. ఈరోజు వచ్చేసి మా దోస్తు ఫోన్ చేసిండు రమ్మని, పోదాం. ఇప్పుడే స్నానం చేసిన. మార్నింగ్ మార్నింగ్ చల్లగా ఉంది కదా. పిట్టలు చూడు, గుడ్ మార్నింగ్ చెప్తున్నాయి. గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంటుంది కదా. వెళ్దాం. ఏంటిదో అంటే ఏడికి పిలిచిండు, ఏడు రమ్మన్నాడు. అట్టి పొద్దున మరి టిఫిన్ చేపిస్తాడు, చెప్పలేం. వెయిట్ చేస్తుంది అక్కడ, వెయిట్ చేస్తుండు నా కోసం. ఒకరు వెయిట్ చేస్తుండు. ఇప్పుడే స్టార్ట్ చేసిండు, బండి కూడా స్టార్ట్ చేసిండు, ఇప్పుడే వచ్చినట్టున్నాడు. హాయ్, సలాం అలైకుం, కెఫాలిక్, గుడ్ మార్నింగ్ చెప్పేసి గుడ్ మార్నింగ్ చెప్పాలి మన వాళ్ళకి.
సలాం. పొద్దున పొద్దుల Good good morning good morning.
పొద్దున పొద్దున అన్న ఎడికి తీసుకెళ్తున్నావే? ఎడికి తీసుకెళ్తున్నా అంటున్నా. సార్ ఇప్పుడే స్నానం చేసిన,
ఎందుకు పొద్దు పొద్దున స్నానం చేసిన?
ఏ మబ్బులో లేచిన, కొంచెం ఎక్సర్సైజ్ చేసిన, చెమటలు గారిని మళ్ళీ స్నానం చేద్దామని చెప్పేసి స్నానం చేసేసిన. ఇక
మబ్బులు వేసిన చెమటలు గారిని.
మరి ఫుల్ హార్డ్ వర్క్.
ఏంది గింత గింత చలి పెడుతుంది. నేను ఇవన్నీ కట్టుకున్నాను. మేము
నా ఫ్యాన్ నడుతుంది ఇంకా నా రూమ్లో. ఫుల్ హార్డ్ వర్క్ చేసిన ఇవాళ.
ఏం ఆడి వరకు వేసినా కదా
ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ నాకు అది ఉంది కదా, జిమ్ కిట్ ఉంది కదా, రెండు తాబుకులు. ఏం చేద్దాం, జిమ్ అనుకునే అంత స్తోమత లేదు మన దగ్గర.
చూసినా నాకేమో చలి పెడుతుందంటే ఈ మనిషికి గరం లోపలికి కారుతుందట. ఏం చెప్పుడు ఏం కథ, ఇంత చలి పెడుతుంది.
మరి ఎక్స్ ఎక్సర్సైజ్ చేసినాక
థర్టీ థర్టీ డిగ్రీలో కూడా ఈ మనిషికి ఎడికెళ్ళి కారుతుంది చెప్పు.
ఇప్పుడు కాదు మనము
ఎంత ఇప్పుడు గంట సేపు చేసినా కానీ కార బయటకు రావు, నీళ్ళు వెళ్ళాయి బయటకు.
పోవాలన్నారు.
థర్టీ డిగ్రీ ఉంది.
మీరు ఎప్పుడు జిమ్ జిమ్ చేస్తే ఎక్స చెమటలు కారుతాయా కారే కామెడీ చేయరు.
నీకు ఎంటనే కారుతాయి, గంట సేపు చేస్తే కారుతాయి అవి.
మరి నేను నా నాలుగు గంటలకు లేచినా అని చెప్తున్నా కదా నేను. నాలుగు గంటలకు లేచినా, ఇంకా నేను ఛాయ్ కూడా తాగలే. నాలుగు గంటలకు లేచి నేను నిన్న ఎస్టర్డే చాయ్ ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నా, చూసినా వీడియో?
అవు
అవును కానీ ఇవాళ ఫుట్బాల్ మన బహ్రెయిన్ విన్ అయింది.
అవు
ఏ ఫోర్త్ టైం.
ఇలా హాలిడే కదా మొత్తం.
Congratulation Bahrain football team, love you Bahrain, love you. చెప్పే మన వాళ్ళకు గుడ్ మార్నింగ్ మాట్లాడు, మంచిగా మాట్లాడుతున్నావు ఇట్లా.
ఏదో ఏదో ఆడుకున్నట్టున్నది.
సూపర్ వస్తున్నావు, సూపర్ వస్తున్నావు కదా. మన బయట ఇప్పుడు మన బహ్రెయిన్ ఉన్నాం కాబట్టి మనదే ఇప్పుడు కదా.
అదే అయ్యో
అట్లా అనకూడదు.
అట్లా.
ఇది మ- మన ఇంటికాడ ఇప్పుడు ఓకే, వాళ్ళదైనా ఓకే కాదనను, వాళ్ళ ప్రేమ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళది కంట్రీ వాళ్ళకు ఉంటుంది.
ఆ, ఉమ్.
కానీ
ఇప్పుడు మనకి ఈ కంట్రీలో ఉన్నాం కాబట్టి మనదే ఇది కదా. ఇప్పుడు ఇప్పుడు నాకు ఇక్కడ రెండు రూపాయలు వస్తున్నాయి.
ఆ, మ- ఉమ్.
ఇప్పుడు ఇది నాది కాకపోతే మందిదా చెప్పు కదా.
మన మనదనుకోవాలి కానీ కానీ గింత గింత ఉండద్దు మరీ.
ఉమ్.
ఆ, రోళ్ళన్నీ ఎక్కడెక్కడ బ్లాక్ చేసి అరే ఎంజాయ్ ఉండాలి.
అంటే విన్ను ఎంజాయ్ ఉండాలి. ఇది ఏంది second time fourth time win అయింది ఉంటుంది మరి ఇట్లా రోడ్ బ్లాక్. ఈ రోజు ఇంకా ఫుల్ ఉంటుంది బో. ఈరోజు ఫుల్ హాలిడే కూడా ఇచ్చేసిండు కదా బైరాన్కు.
అవును,
మరి విన్ అయిన సందర్భంలో హాలిడే కూడా ఇచ్చేసిండు స్కూళ్ళకు.
అన్నింటికి అన్నీ బందే, స్కూల్లో ఒకటే కాదు,
అట్లా.
అన్నీ బందే.
ये क्या है मालूम? अभी हम शावर है, अंदर पानी निकाल, ऐसा चलेगा। थोड़ा थोड़ा डालना, इसको निकाल। चटनी, आहा, ओहो, चलेगा चलेगा, बहुत नहीं है।
Chutney chutney.
<laughs> बस बस बस, ठंडी नहीं है ना? गरम गलास गरम है ना? बाड़ी देखा, ये आदमी बोला ठंडी है। <laughs>
हाँ।
గరం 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 గరం.
हाँ, चटनी सांभर एक्स्ट्रा
చెప్పు, తిని చెప్పు ఎట్లుంటుందో. సరే, టేస్ట్ ఓకేనా? బాగుందా?
हाँ, एक्स्ट्रा।
టేస్ట్ ఎట్లుంది? ఓకేనా?
एक्स्ट्रा।
ఈ టీ తీసుకుందామని వచ్చేసినాం ఇక్కడికి. ఇది కడక్ టీ, కడక్ చాయ్ అంటారు ఇక్కడ. చాలా బాగుంటుంది. టీ తాగేసి వెళ్ళిపోదామని, ఎందుకంటే వర్క్ ఉంటుంది కదా ప్రొద్దున ప్రొద్దున కాళ్ళు అన్నీ క్లీన్ చేయాలి అని చెప్పేసి వెళ్ళిపోదాం. టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసి నన్ను ఇక్కడ దించేసింది ఇక బయట. పోతున్నా, ఆయన వర్క్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు పొద్దున అన్ని కాళ్ళు అన్నీ క్లీన్ చేయాలి, ఇక కొంచెం బయట కూడా పని ఉంటుంది ఆయనకైనా నాకైనా. కానీ పోయి నేను కూడా నా పని నేను చేసుకోవాలి. ఇక ఆయన పని ఆయన. అట్లా టిఫిన్ చేసి ప్రొద్దున ఏదో కొంచెం చిన్న వీడియో అనుకోండి.